పరమాత్మ ఒక్కడే, మతాలు వేరు. ఇందులో ఒక మతపరమైన సిద్ధాంతాన్ని మనం అవలంబిస్తున్నప్పుడు ఇంకో మతపరమైన సిద్ధాంతాన్ని అవలంబించకూడదు అని ఎక్కడా చెప్పబడలేదు. మతాలన్నీ ఒక కొమ్మలైతే ఈ వృక్షం అనేది ఏదైతే ఉందో విత్తనం, ఆయన భగవంతుడు. సృష్టి అంతా అందులో నుంచే జరిగింది. గౌతమ బుద్ధుడు తన జీవితం అంతా అయిపోయిన తర్వాత చివరి దశలో ఆయన శిష్యులతో ఒక మాట ఇలా చెప్తాడు. ఏమనంటే, ఆధ్యాత్మికత అనేది మనం గీసుకున్న ఒక గుండ్రని వలయం లాంటిది. మీరు ఇందులోనే తిరిగితే ఇదే కంప్లీట్ స్పిరిచువాలిటీ అనిపిస్తుంది. ఎప్పుడైతే ఈ యొక్క గుండ్రని లైన్ ఏదైతే మనం గీచామో అది దాటి బయటికి వస్తే ఇంకొక ఆధ్యాత్మిక ప్రపంచం కనిపిస్తుంది అన్నాడు. అంటే ఒక స్పిరిచువల్ బాండింగ్లోనే మనం ఉండకూడదు. ప్రతి ఒక్క వ్యక్తికి ఆధ్యాత్మికతను తెలుసుకోవడానికి, దానిని ఇంకా ఎన్లైట్ అవ్వడానికి ఒక వే ఉంటుంది. ఆ వేని మనం ఫాలో అవ్వాలి. ఎందుకంటే నీలో ఉన్న శ్వాసని ఇంకెవరో వదిలిన శ్వాసని నువ్వు పీలుస్తున్నావు. అంటే నీలో ఉన్న శ్వాస అది నీది కాదు, కానీ నిన్ను బ్రతికించేది ఆ శ్వాసనే. ఎవరో పీల్చి వదిలేసిన శ్వాసను పీల్చుకొని బ్రతికే నీలో ఎదుటి వ్యక్తిలో ఉన్న భగవంతుడే ఉన్నాడు కదా. దాని అర్థం అందరి పర్సెప్షన్లో భగవంతుడు ఒక్కడే. ఆ భగవంతుడు ఎవరు అనేది నీవే తెలుసుకోవాలి. ఎందుకంటే ఆయన శ్వాస రూపంలోనే ఉన్నాడు. ఆ శ్వాసని నీవు ఎప్పుడైతే అబ్జర్వ్ చేస్తావో నీలో ఉన్న భగవంతుణ్ణి గుర్తిస్తావు. నీ ఆధ్యాత్మిక దారిని నీవే ఎంచుకుంటావు. గుడ్డిగా ఇంకెవరిని నువ్వు ఫాలో అవ్వవు కదా. సో నీలో ఉన్న ఎబిలిటీని నువ్వు ఎన్లైట్ చేయాలి. ఎన్లైట్ చేస్తారు కదా. Thank you, thank you very much.